హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు తీసుకున్నది. ఇక్కడ మా ఇంటికి రిలేటివ్స్ వస్తున్నారండి, అందుకే హడావిడిగా ఉన్నాను. సో సాటర్డే కావడంతో ఎన్వి అనేది ఇంకా పెట్టలేం కదా, సో వెజ్తోనే కానిచ్చేసాము. వాళ్ళు యాక్చువల్గా పెళ్లి బట్టలు తీసుకోవడానికి వస్తున్నారు. అంటే ప్రశాంత్ మామయ్య వాళ్ళ కొడుకుకి పెళ్లి సంబంధం సెట్ అయింది. సో షాపింగ్ కోసం అనేసి ఇక్కడ హైదరాబాద్లో వచ్చారు. ఇక్కడ ఏంటంటే వాయిస్ రికార్డ్ అనేది నేను అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చాను, బట్ కాకపోతే వాయిస్ రికార్డ్ ప్రాపర్గా అవ్వలేదు. సౌండ్స్ బయట నుంచి వెహికల్ సౌండ్స్ అంతా కూడా క్యాప్చర్ అయిపోయింది. సో అందుకనే నేను మళ్ళీ ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నానంటే vegetables వల్ల మనకి ఎలా హెల్త్కి ఎన్ని ప్రయోజనాలు ఉంటాయి, అవి తీసుకోవడం వల్ల విటమిన్స్ కానీ పీచు పదార్థాలు కానీ ఎలా మన బాడీలో అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ రోగనిరోధక శక్తి, అదే ఇమ్యూనిటీ పవరు హెల్త్కి. ఇవాళ రేపు ఎవరిని చూసినా చిన్నపిల్లల్లో పెద్ద పిల్లల్లో అందరికీ ఈ డయాబెటీస్ అనేది టైప్ వన్ టైప్ టూ అనేది అందరికీ ఉంటుంది కదా. సో దాని నుంచి చాలా వరకు ప్రొటెక్ట్ ఎలా చేసుకోగలుగుతాం vegetables కోసం ఇవన్నీ అని చెప్పాలని నేను ఈ వీడియో అనేది చేశాను. ఇదేంటంటే మనం ఆల్మోస్ట్ టేస్ట్ కోసమని నాన్ వెజ్ కోసం వెళ్తాం, బట్ టేస్ట్ కన్నా ఇంపార్టెంట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఇవాళ రేపు జనరేషన్లో చూసుకుంటే మన అమ్మమ్మ వాళ్ళ కన్నా మన అమ్మ వాళ్ళు చాలా వీక్, మన అమ్మ వాళ్ళ కన్నా మనం ఇంకా చాలా వీక్, మన నెక్స్ట్ జనరేషన్ ఇంకా వీక్ అయిపోతూ ఉన్నారు. సో అట్లీస్ట్ ఉన్న దాంట్లో ఏది మెరుగైనది అనేది చూస్ చేసుకొని వాటిని వాడుకోవడం చాలా బెస్ట్ అనిపించింది. నాన్ వెజ్ తినేవాళ్ళు దాన్ని మానేయాలని కాదు, కాకపోతే వెజిటేబుల్ ఐటమ్స్లో కూడా చాలా మంచి మంచి ఉన్నాయి. అదే ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. అందులో ఏంటంటే ఎక్కువ పోషకాలు అనేది చాలా ఉంటుంది. అంటే ఇప్పుడు కూరగాయల్లో మన శరీరానికి అవసరమైన విటమిన్లు అనేది ఏ, సి, కే ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ విటమిన్స్ ఉంటుంది. దాంతోపాటు కాల్షియం, ఇనుము, పొటాషియం ఇలాంటి కొన్ని పీచు పదార్థాలు కూడా మన బాడీకి చాలా అవసరం ఉంటూ ఉంటుందండి. ఏదో తల తింటున్నాను అనుకోవద్దు, కొంతమంది అంటే తెలియని వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది కదా. సో ఏ వెజిటేబుల్లో ఏముంటుంది ఏంటి అనేది మనకు తెలియదు కదా. సో ఎక్కువగా ఆకుకూరలు అనేది ప్రిఫర్ చేయండి. దీనివల్ల ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, అంటే రోగనిరోధక శక్తి మనలో బాగా పెరుగుతుంది అనమాట. దేన్నైనా కానీ చిన్న జలుబు జ్వరం వచ్చినా కానీ ప్రతిదానికి మనం ట్యాబ్లెట్ యూస్ చేయాల్సి వస్తుంది ఇవాళ రేపు. అది లేకుండా నార్మల్గా మన బాడీని స్వతహాగా దాన్ని పోరాడే శక్తిని ఈ ఆకుకూరలు అనేది ఎక్కువగా ఇస్తుందండి. అలానే చాలామంది పిల్లలు చూస్తున్నాను నేను, చిన్నప్పుడే చాలా లావుగా ఉంటున్నారండి. అంటే పది పదిహేను ఏళ్ళు మధ్యలో వాళ్ళు నాకన్నా చెప్పాలంటే వెయిట్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. సో ఎందుకు ఈ కారణాలు అని అంటే బయట తినే జంక్ ఫుడ్, ఐస్ క్రీమ్స్, ఇంకా వేరే వేరే రీజన్స్ ఇవన్నీ ఉంటుంది. మెయిన్గా అలాంటి పిల్లలు ఖచ్చితంగా vegetables అనేది తినాలనండి. పిల్లలు అనే కాదు, పెద్దవాళ్ళు కూడా ఎవరైనా బరువు తగ్గాలి అనుకుంటే ఒకటే అండి, మీరు vegetables డైలీ వీక్లీ సెవెన్ డేస్కి ఈ కేటగిరీ ఈ ఈ మార్నింగ్ టైంలో ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి, నైట్ ఒకటి అని డైట్లో మీరు పెట్టుకోండి. ఖచ్చితంగా బరువు అనేది తగ్గుతారు. అలానే ఇవాళ రేపు చూస్తున్నాం చిన్నపిల్లల్లో హార్ట్ అటాక్స్, పెద్దవాళ్ళల్లో హార్ట్ అటాక్స్, అసలు కొలెస్ట్రాల్ పెరిగిపోవడం, చిన్నపిల్లలకి తెలియని గుండె జబ్బులు రావడం, ఇవంతా కూడా మనం తీసుకునే ఫుడ్ పైనే డిపెండ్ అయి ఉంటుందండి. అదైతే ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. అండ్ చెప్పాను కదా ఇంతకు ముందే నేను, మధుమేహం అండి. సో ఈ డయాబెటీస్ ఒక్కసారి వచ్చిందంటే అది పోయే జబ్బు అయితే కాదు, ఇంకా అది లైఫ్ లాంగ్ మనం ఉన్నంత వరకు మనతో పాటు అది ఉంటుందండి, మన నీడలాగా. మరి దాని నుంచి రక్షించుకోవాలంటే మరి ఎలా? ముందుగా రాకుండా చేసుకోవడం అనేది చాలా ఉత్తమం నన్ను అడిగితే. వచ్చిన తర్వాత కన్నా రాకముందే ఏదైనా నియంత్రించుకోవడము, ముందు జాగ్రత్త పడడము నా ఉద్దేశం ప్రకారము అది చాలా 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 ఉత్తమం అండి. ఇంకొకటి చాలామందిలో చూస్తాము, అసలు తిన్న తర్వాత డైజెషన్ అవ్వట్లేదు, నాకు మోషన్ ఫ్రీగా అవ్వట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది మార్నింగు, నాకు గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది, ఇవన్నీ వింటూ ఉంటాము. వీళ్ళకు కూడా నిజంగా పీచు పదార్థం అనేది తక్కువ అవ్వడం వల్ల ఇదనేది ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుందండి. సో మ్యాక్సిమమ్ vegetables అనేది డైలీ ఏదైనా లైక్ ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ రెండు పూటలు ఒక్కసారైనా తీసుకోవడానికి అనేది ట్రై చేయండి. అండ్ ఈ కొత్త సర్వే అండి, రీసెంట్గా చదివాను నేను ఒక ఆర్టికల్లో. సో క్యాన్సర్ ప్రమాదం కూడా తగ్గిస్తుందంట. అంటే vegetables ఎక్కువ తీసుకునే వాళ్ళల్లో కొన్ని రకాల క్యాన్సర్స్ అనేది ఈ వెజిటేబుల్ కాయగూరలో ఉండే దానిలో బాడీలోని దాని క్యాన్సర్ నుంచి పోరాడే శక్తి మనకి ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది. సో ప్రతిరోజు మనం ఇలా vegetables తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయండి. ఇది ఒకటే కాదు, మన స్కిన్ ఆరోగ్యంగా ఉండాలి అన్నా, లేదు కంటి చూపు బాగుండాలి అన్నా, అండ్ ఇవాళ రేపు పిల్లలు ఏదైనా అడిగితే నేను మర్చిపోయాను ఆన్సర్, నాకు గుర్తుకు లేదు మ్యామ్, మర్చిపోయాను మ్యామ్, నోట్సే మర్చిపోయాను, ఇలాంటివన్నీ అనేది నాకు ఆన్సర్స్ ఇస్తూ ఉంటారు. సో ఇలా ఇంత చిన్నప్పుడే జ్ఞాపక శక్తి తక్కువ అవ్వడము అనేది చాలా డిసప్పాయింట్మెంట్ అండి. ఎంత చురుకుగా ఉండాలి, మర్చిపోవడం అనేది ఏంటండి అంటే వాళ్ళు తీసుకునే ఫుడ్ వల్ల కూడా ఇది ఎఫెక్ట్ ఉంటుంది. అంటే లేజినెస్ వస్తుంది. ఇవాళ రేపు జంక్ ఫుడ్ అనేది మన బాడీలో ఒక లేజినెస్ని డెవలప్ చేస్తుంది. దానివల్ల చాలా ఏమంటారబ్బా డిసడ్వాంటేజెస్ కానీ అడ్వాంటేజ్ అనేది లేనే లేదండి. నేను చెప్పే ఇవాళ రేపు పిల్లలకి ఒకటే అండి, vegetables మ్యాక్సిమం తీసుకోండి. అండ్ vegetables పేరెంట్స్ కూడా vegetables అనేది కడిగే ముందు ఒకటికి నాలుగు సార్లు కడగండి. అంటే ఇప్పుడు అంతా కూడా కెమికల్స్ వేసి పండించే పంటనే దొరుకుతుంది కానీ నార్మల్గా కూడా ఎటువంటి ఒరిజినల్గా వచ్చేది మనమైతే చాలా తక్కువ చూస్తున్నాం. అంటే సిటీస్లో ఉండేవాళ్ళు మాకైతే చాలా తక్కువ దొరుకుతుందండి స్వచ్ఛమైన పంట. సో మాకు తీసుకుని మేము ఎక్కువ మార్కెట్లో వాటిలో తీసుకుంటాం కదా, మాకు చాలా అయితే తక్కువగానే ఫ్రెష్ ఐటమ్స్ అనేది దొరుకుతూ ఉంటుంది. దొరికిన వాటిలో అయినా మనం చక్కగా కడుక్కొని నీట్గా వాడుకొని టైం టు టైం అనేది తింటే మనకి చాలా వరకు కొన్నిటిని అవాయిడ్ చేసే ఆస్కారం ఉంటుంది అనేసి వీడియో నేను మీకోసం చేశాను. ఎస్పెషల్లీ అండి ఆకుకూరలు అనేది తీసుకోండి డైలీ మీ డిన్నర్లో కానీ, డిన్నర్లో కన్నా లంచ్ టైంలో ఆకుకూరలు తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఆకుకూర అనుకుంటాం కానీ అది డైజెస్ట్ అవ్వాలన్నా కానీ కొంచెం టైం టేకెన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ చూసినా గోంగూర బాగా అవైలబుల్ ఉందండి, అది తీసుకోండి. దానివల్ల ఐరన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ నేను కట్ చేస్తుంది మాత్రం ఎర్ర తోటకూర అండి. ఈ ఎర్ర తోటకూర వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, హెయిర్కి కానీ స్కిన్కి కానీ, అండ్ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ నేను కందిపప్పు తీసుకున్నాను. సో అందులో మిర్చి యాడ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఈ తోటకూర వేసేసి పప్పు చేసేసాను ఆ రోజు. సో రిలేటివ్స్ కూడా వచ్చేసారు. ఇంకా అందరం కలిసి లంచ్ చేసుకొని షాపింగ్కి వెళ్ళిపోయామండి. చూపిస్తాను అది కూడా. సో ఇది గబగబా కుక్ చేసేసుకొని ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకున్నామండి. అంటే పెళ్లి బట్టలకి వెళ్దాం అనుకున్నాం కదా, సో ఏ టైప్ తీసుకుందాం, ఇప్పుడు ఏమున్నాయి, పెళ్లి కూతురికి ఏంటి, పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు ఏంటి, వాళ్ళ పేరెంట్స్కి ఎలాంటివి, అది ఇది అన్నీ కూడా మాట్లాడుకున్నాం. సో ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ మా బ్రదర్ మ్యారేజ్ది గుర్తొచ్చింది మాకు. సో అప్పుడు షాపింగ్స్, సో అప్పుడు రేట్లకి ఇప్పుడు రేట్లకి ఉండే, అంటే వన్ ఇయరే అవుతుంది వాళ్ళ మ్యారేజే, కాకపోతే అప్పటికి ఇప్పటికి ఇప్పుడు గోల్డ్ రేట్లో కానీ సిల్వర్లో కానీ చాలా డిఫరెన్స్ వచ్చేసింది కదా రేట్ అనేది. సో బట్టల్లో కూడా చాలా డిజైన్స్ వచ్చేసాయండి ఇప్పుడు. రెడీమేడ్ బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే అది కరెక్ట్ మనం రీచ్ అవుట్ అయితే ఆ ప్లేస్కి భలే భలే డిజైన్స్ వచ్చాయి.
ఇప్పుడు ఎవరైతే లేటెస్ట్గా షాపింగ్స్కి వెళ్తున్నారో వాళ్ళైతే కూకట్పల్లికి వెళ్ళిపోతే మీకు అన్ని రకాల ఐటమ్స్ అక్కడ దొరికేస్తుందండి, పెళ్ళికి సంబంధించినవి. ఇక్కడ లేదు అని అనుకుంటే ఇంకా మదీనానే వెళ్ళాల్సి వస్తుంది. కాకపోతే నియర్ బై అయితే మాకు ఇక్కడ అన్నీ దొరికిందనే చెప్పాలి. పెట్టుబడి శారీలు పెళ్లి కూతురికి వాళ్ళ మదర్కి అన్నీ కూడా బాగా ఉన్నాయి డిజైన్స్. సో చాలా రకాల షాపులు తిరిగాము మేము అక్కడ. కేఎల్ఎంకి వెళ్ళాము, సౌత్ ఇండియాకి వెళ్ళాము, అండ్ షీనీడ్స్కి వెళ్ళాము, నార్సింగ్కి వెళ్ళాము. ఒకటి కాదు చూపిస్తాను ఇక్కడ మేము ఎక్కడెక్కడ తిరిగామనేది. ఇంకా అంతా కూడా లంచ్ చేసేసుకున్నాం. లంచ్ చేసుకొని స్టార్ట్ అయిపోయామండి. ఇంకా ఇక్కడ నుంచి మాకు అన్నీ కూడా చందానగర్, కూకట్పల్లి ఏరియాస్ అంతా కూడా అరౌండ్ టెన్ కిలోమీటర్స్ లోపలే ఉంటుంది. సో వెళ్ళిపోయాము. ఆ రోజు ఇంకా నైట్ రిటర్న్ వచ్చేసరికి మాకు లెవెన్ అయిపోయిందని చెప్పాలి. మేము స్టార్ట్ అవడమే కొంచెం లేట్ అయిపోయిందండి. ఇంకా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి త్రీ అయిపోయింది. లంచ్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఫోర్ అయింది స్టార్ట్ అయ్యేసరికి. ఇది షీనీడ్స్లో అండి. చూడండి సాటర్డే రోజు ఎంత రష్గా ఉన్నారో, అసలు ఏదో ఫ్రీగా ఇస్తున్నట్టే ఉన్నారు. బట్ ఇది ఎప్పుడు ఇలానే ఉంటుంది. కాకపోతే కొంచెం ట్యూస్డే వెనస్డే అనేది తక్కువగా ఉంటారు. ఇంకా రిమైనింగ్ ఆల్ టైమ్ ఇలానే ఉంటుంది. వీళ్ళ ఆఫర్స్ అలా ఉంటుందండి she needs. Dilsukh Nagar బ్రాంచ్లో కూడా బాగుంటుంది. అక్కడ మా ఆడపడుచు వాళ్ళు ఉంటారు. సో తను నేను రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం. వెళ్ళిన ప్రతిసారి ఒక ఫోర్ ఫైవ్ డ్రెస్సెస్ అనేది ఇందులో తీసుకుంటాము. తను నేను బాగా ఇష్టంగా షాపింగ్ చేసుకుంటామండి.
బయట ఉన్నాను, నాకేం నచ్చలే. నాకు పని చేయమను.
ఇది కేఎల్ఎంలో అండి. ఇక్కడ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి ఫోర్ శారీ పెట్టికోట్స్. కాకపోతే కలర్ అనేది మనం గ్యారంటీ చెప్పలేము, వాటర్లో ముంచి తీసాక ఎలా ఉంటుందో తెలీదు. కాకపోతే సౌత్ ఇండియాలో అదైతే తీసుకున్నాము మేము, అక్కడ చాలా బాగుందండి. కేఎల్ఎంలో మరి తీసుకోలేదు, చూశాను, బట్ నాకు ఎందుకో క్వాలిటీ అంతగా అనిపించలేదు. ఇంకా మనం ఒకసారి ఒక రూపాయి పెట్టాము అని అంటే అది చాలా రోజులు రావాలి కదా ఆ ప్రోడక్ట్ అనేది. ఇలా అక్కడ ఎంజాయ్ చేసేసాము. ఇంకా అక్కడే స్నాక్స్ తినేసి ఇంకా కాఫీ తాగేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసాము ఇంటికి.
ఇక నేను హెయిర్ ఫాల్ నేను ఎలా తగ్గించుకున్నాను, హెయిర్ రీగ్రోత్ ఎలా చేసుకున్నాను, న్యాచురల్గా అంటే ఏ కెమికల్ లేకపోతే షాంపూస్ వల్ల కాకుండా న్యాచురల్గా నేను ఎలా తగ్గించుకున్నాను, మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అనేది ఎలా స్టార్ట్ అయింది నాకు. కాకపోతే ఇదంతా కూడా నాకు eight to twelve weeks time పట్టిందండి. అది ఎలా అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, చాలామందికి యూజ్ అవుతుంది. ఇంతేనండి ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. నేను మీ Sailamma. Please like, share and subscribe to our channel.